రప్పించి ఏదో మాయమాటలు చెప్పి ఒక దశాబ్ద కాలం నుంచి ఆగిపోయిన గంధమల్ల రిజర్వాయర్ టిఆర్ఎస్ టైంలో ఏ పనులు కాలే, కేవలం ఐలయ్య కృషి వల్లనే ఐదు వందల యాభై కోట్లు మంజూరై గంధమల్ల రిజర్వాయర్ పనులు తిరిగి ప్రారంభమయ్యాయి. ఇప్పుడే మీ జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఏమంటారంటే దాని కింద ల్యాండ్ అక్విజిషన్కి ఇరవై ఏడు కోట్లు ఇవ్వాలని, తప్పనిసరిగా అది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇరిగేషన్ శాఖ నుంచి విడుదల చేస్తామని చెప్పి నేను మాటిస్తున్నాను. నేను హనుమంతరావు గారికి, బీర్ల ఐలయ్య గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఇరిగేషన్ శాఖలో మేము చిత్తశుద్ధితో, కమిట్మెంట్తో, సిన్సియారిటీతో ఎంత చేయగలిగితే అంత అంతా సాధ్యమైతే నేను కూడా అనను, కానీ మాతో ఎంత సాధ్యమైతే అంత తప్పనిసరిగా చేస్తాం. ప్రత్యేకంగా ఆలేరు నియోజకవర్గము ప్రత్యేక శ్రద్ధ వహించి బీర్ల ఐలయ్య ఏదైతే పనుల మీద వస్తాడో, మరి మీ ఎమ్మెల్యే సాధారణ వ్యక్తి కాదు, ఎంబడి పడితే మా ఎంబడి పడుతుంటాడు. మరి ఆయన అడిగిన విషయాల్లో కొంతలో కొంత న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇస్తూ, అదేవిధంగా మరి ఆలేరు నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలందరికీ మీ ఉత్తమన్నగా మరి సుదీర్ఘకాలం మీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రజాప్రతినిధి ఉన్నా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంది చాలా దశాబ్దాల నుంచి వేదిక మీద ఉన్న వాళ్ళు, కింద ఉన్న వాళ్ళు, అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు ఒక ముప్పై ముప్పై ఐదేళ్ల సంధి నాకు చిరకాల మిత్రులు. తప్పనిసరిగా మరి మళ్ళీ చెప్తున్నా, ఆలేరు నియోజకవర్గ అభివృద్ధిలో కానీ ఐలయ్య గారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరచడానికి కానీ మరి మీ ఉత్తమన్నగా మా సర్వశక్తిని వడ్డిస్తామని చెప్పి నేను మరోసారి మీకు మాటిస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, నేను ఒక మాట పోయిన నెల ఆలేరుకు వచ్చినప్పుడు చెప్పినా, మళ్ళీ చెప్తున్నా, మీ కృషి, మీ చెమట, మీ రక్తం, మీ త్యాగం వల్లనే తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడ్డది. అది మేము ఏనాడు మర్చిపోము. మేము ఇక్కడ కూర్చున్న మాత్రం మేము అది మర్చిపోయి ప్రవర్తించే ప్రశ్నే లేదు. తప్పనిసరిగా ఆలేరు నియోజకవర్గ అభివృద్ధికి ఆలేరు.